శ్రీకాళహస్తిలో కొలువుతీరిన శక్తి స్వరూపిణులు నవరాత్రి మహోత్సవాలలో చివరి రోజు దుర్గాదేవి రూపంలో భక్తులకు దివ్యదర్శనం భాగ్యమిచ్చి అనుగ్రహించారు. జగన్మాత దుర్గాదేవి రూపంలో అమ్మవార్లను దర్శించుకుంటూ భక్తులు విశేష పూజలను జరుపుకుని మ్రక్కులు చెల్లించుకున్నారు. మహిళా భక్తులు పిండి దీపాలు వెలిగించి విశేష పూజలను జరిపారు. దసరా మహోత్సవంలో భాగంగా పదవ రోజు బుధవారం రాత్రి శక్తి స్వరూపిణులు వివిధ అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. ఏడు గంగమ్మ అమ్మవారికి శ్రీ లలితాదేవి అలంకరణ, మేడం గ్రామంలోని దక్షిణ కాళికామ్మ అమ్మవారు శ్రీ మహిషాసుర మర్దినీదేవి అలంకరణలో, బీపీ అగ్రహారంలోని చిన్న గంగమ్మ గుడిలో శ్రీ మహిషాసుర మర్దినీదేవి అలంకరణ, బీపీ అగ్రహారంలోని పెద్ద గంగమ్మ ఆలయంలో శ్రీ మహిషాసుర మర్దినీదేవి అలంకరణ, పానగల్లోని పొన్నాలమ్మ అమ్మవారు శ్రీ మహిషాసుర మర్దినీదేవి అలంకారంలో దర్శనమిచ్చారు. బజార్ వీధిలోని వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలోని నిత్య సుమంగళి అమ్మవారు అలంకారం, భాస్కరపేటలోని శ్రీ చాముండేశ్వరి దేవి శ్రీ మహిషాసుర మర్దిని అలంకారంలో భక్తులకు దివ్య దర్శన భాగ్యాన్ని కల్పించారు. బహదూరుపేట తెట్టు వద్ద ఉన్న శ్రీ నల్లగంగమ్మ తల్లి శ్రీ మహిషాసుర మర్దిని అలంకారం, బహదూరుపేటలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలోని శ్రీ మహిషాసుర మర్దిని అలంకారంలో అమ్మవారు దర్శనమిచ్చారు. కనకదుర్గమ్మ దుర్గాదేవి అలంకరణ రూపంలో దర్శనమిచ్చారు. గ్రామ శక్తి స్వరూపిణి ముత్యాలమ్మ తల్లి దుర్గామాతగా దర్శనమిచ్చారు. ఆయా ఆలయాలలో అమ్మవారు విశిష్ట రూపాలను దర్శించుకుంటూ భక్తులు విశేష పూజలను జరుపుకున్నారు.